Welcome to AF2C Farm.
ఏ ఫామ్కైనా ఉండాల్సింది మంచిగా మూడు ఉండాలి. ఒకటి మంచి నీరు అండ్ మంచి ల్యాండ్ అండ్ మంచి వాతావరణంలో ఇవి రెండు ఉండడం. AF2Cకి ఇవి మూడు ఉన్నాయి. ఇవి మూడు ఉన్న తర్వాత వీటిని యూజ్ చేసుకునే సామర్థ్యం ఉండడం. మా తాత ముత్తాతల కాలం నుంచి మేము వ్యవసాయంలోనే ఉన్నాం కాబట్టి AF2Cకి అది మెండుగా ఉంది. And AF2C natural and organic farming చేస్తుంది. ఎవ్రీ ఇయర్ అడిషనల్ మట్టి మరియు ఎరువును యూజ్ చేస్తాము. మేము vegetables and groceries, fruits and flowers పండిస్తాము. బేస్డ్ ఆన్ సీజన్ కొన్ని ప్రోడక్ట్స్ కూడా యాడ్ చేస్తాము. సో మా ల్యాండ్లో ఏ పంట అయినా పండుతుంది. పంట పండించిన తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ మేము న్యాచురల్ పద్ధతిలోనే తయారు చేస్తాము. పల్సెస్ స్ప్లిట్ ఈ విధంగా తయారు చేస్తాము. ఈ విధంగా న్యాచురల్గా తయారు చేయడం వల్ల వీటిలోని పోషకాలు అలానే ఉంటాయి. మిషన్స్తో స్ప్లిట్ చేస్తే వాటిలోని పోషకాలు బాగా తగ్గిపోతాయి. అందుకే మేము న్యాచురల్ పద్ధతిలోనే తయారు చేస్తున్నాము. మేము స్పైస్ పౌడర్స్ కూడా న్యాచురల్ పద్ధతిలోనే తయారు చేస్తున్నాము. AF2C products ఎందుకు యూజ్ చేయాలంటే natural farming and process, chemical free products and good water and soil and low cost and free home delivery.
పూర్వం జొన్న సంగటి, రాగి సంగటి తిని పోటీలలో పెద్ద పెద్ద గుండ్లు ఎత్తేవాళ్ళు. ఇప్పుడు మనం గుండు కాదు కదా, రాయి కూడా ఎత్తలేకున్నాము. దీనికి కారణం ప్రధానంగా ఆహార అలవాట్లు మాత్రమే. ఇప్పుడు జొన్న సంగటి తినేవాళ్ళు లేరు కాబట్టి మేము మీ ముందుకు జొన్న రవ్వను తీసుకొస్తున్నాము. మా లక్ష్యం ఒకటే అండి, మంచి ఆహారం అందరికీ అందివ్వడం, అది రీజనబుల్ ప్రైస్లో. చూడండి ఎంత బాగా వచ్చిందో జొన్న రవ్వతో ఉప్మా. మీరు ఉప్మా రవ్వతో ఆల్టర్నేట్గా జొన్న రవ్వను కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ జొన్న రవ్వ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ సమాచారం 10 మందికి షేర్ చేయండి.
AF2C Organic Products. Order on WhatsApp 7993899409.
ఈ కల్తీ అండ్ కెమికల్ ప్రపంచంలో AF2C లాంటి ఫార్మ్స్ అరుదుగా ఉంటాయి. ఒకసారి వాడి చూడండి, తర్వాతే నమ్మండి.
సంపంగిరెమ్మ పూబంతివ, సంపంగిరెమ్మ పూబంతివమ్మ, నచ్చావే గుమ్మ, అందాల బొమ్మ, ఆ మంచు చెమ్మ, నవ్వే చిలకమ్మ, ఆ నవ్వుల్లో నా ఉన్న ఎన్నో అర్థాలోయమ్మ. సంపంగిరెమ్మ పూబంతివమ్మ, నచ్చావే గుమ్మ.